ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల ప్రధాన కేంద్రం కొణిజర్ల గ్రామం అంబేద్కర్ సెంటర్లో కాంగ్రెస్ అభిమానులు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఫోటో, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫోటోలతో కూడిన భారీ ఫ్లెక్సీ కాంగ్రెస్ అభిమానులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాగా శనివారం ఉదయం ఆ ఫ్లెక్సీని కొంతమంది గుర్తు తెలియని దుండగులు చింపివేసినట్టు కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తించారు. ఫ్లెక్సీని చూసి ఓర్వలేని దుండగులు ఫ్లెక్సీని చింపడం జరిగినది. ఇది తెలుసుకున్న కొణిజర్ల గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ నాయకులను అవమానానికి గురి చేసినట్టు భావించి ఆగ్రహంతో అభిమానులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. దుండగులను గుర్తించి తక్షణమే అరెస్టు చేసి వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ర్యాలీ నిర్వహించిన అనంతరం కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు కొణిజర్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ డైరెక్టర్ కోనకంచి మోషా, కాంగ్రెస్ కార్యకర్తలు పోతురాజు సురేష్, గుడివాడ వెంకటేశ్వర్లు, పోతురాజు ప్రసాద్, పత్తిపాటి సోంసన్ను, కాశీమాల సుధాకర్, కోనగల జయరాజు, చింతల రామలక్ష్మణులు, కాలకట్ల వెంకటరత్నం, కిన్నెర వెంకటేశ్వర్లు, మాయల ప్రసాద్, బూర్గు ఏలేష్, అశోక్, తంబల జాను, సురేష్, కిన్నెర ప్రసాద్, కిన్నెర రాధా నరేష్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
భట్టి విక్రమార్క జై మల్లు భట్టి విక్రమార్క జై డిప్యూటీ సీఎం. జై.